హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇక్కడైతే భవానీ మేము రాగానే బాబుకైతే దిష్టి తింపేస్తుందండి. అంటే చిన్న బాబు కదా, సో అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే అంటే చిన్న బేబీస్ ఇలా రాగానే రాళ్ళతో అయితే దిష్టి తీసేస్తారు. ఇంక ఇక్కడ మా ఋషిబాబు చూడండి, రాగానే అలా సైలెంట్గా కూర్చుని పోయాడండి. అంటే కొత్త ప్లేస్ కదా, సో అందుకే ఇంకా తల కిందికేసాడంటే అస్సలు పైకెత్తట్లేదు. ఇంకేం మాట్లాడకుండా చుప్ చాప్గా అలా కూర్చున్నాడు. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ పెట్టించింది భవానీ, తాగుతున్నారండి. చూసారు కదా, ఇంకా అసలు తల దించేది ఏదో బుద్ధిమంతుడిని నేనే అన్నట్టు కూర్చున్నాడు. ఇంకా నేనైతే చిన్న బేబీకి అయితే ఫీడింగ్ ఇచ్చేసి అటు ఇటు ఎత్తుకొని తిప్పుతూ ఉన్నాను. సో మా చిన్నోడైతే అసలు ఎంత ఎగ్జైటింగ్గా చూస్తాడో, కొత్త కొత్తగా కనిపిస్తున్నాయి కదా. సో ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే తనైతే వేరుశనగ గుళ్ళు చట్నీ చేసేసి దోశలు వేసేసిందండి. సో మా హస్బెండ్ మేము అందరం తినేసాము. ఇంక ఇల్లు చూసారు కదా, బొమ్మలన్నీ వేసి ఇలా అన్నీ పారేసాడండి మా బాబు అయితే. అసలు ఆడేది కొంచెము, ఇంకా అన్నీ చిందరవందరగా చేసేసాడు. అసలు ఇంకేం చేస్తాము ఈ పిల్లలతో, అంతే కదా. సో మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి కూడా వచ్చాడండి, కిరణ్. ఇంకా మా బాబునైతే ఇక్కడ ఆడిపిస్తూ ఉన్నాడు. అంటే ఈ పిల్లలైతే ఇంకా మా చిన్న బాబునైతే ఎత్తుకోరండి. సో ఎందుకంటే మరీ చిన్నగా ఉంటాడు కదా, అందుకే ఇలా పక్క కూర్చొని ఆడిపిస్తూ ఉంటారు. ఇంకా మా మనుతల్లి చూడండి, ఎప్పుడో వాళ్ళ అమ్మ దోశ వేసింది. అసలు ఎంత కష్టపడి కష్టపడి ఒక్క దోశ తింటుందండి. అయ్యో, ఇంకా నాకైతే అదే అనిపించింది, పిల్లలు అలా తినకపోతే కష్టం కదా.
హాయ్ అండి, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా మా భవానీతో వీడియో చేయమని. సో తనైతే పని చేసుకుంటుందండి, నన్ను అసలు ఏది చేయనియట్లేదు. ఇంకో చూసారు కదా, దోశలు వేసేసింది, ఇప్పుడు వంట కూడా చేసేసుకుంటుంది. భవానీ ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ అండి.
<laughs>
ఎడుతున్నట్టున్నాను, మునిపోయిపోతున్నాను కదా, కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఇంకా మా ఋషిబాబు అయితే పిల్లలతో హ్యాపీగా ఆడేసుకుంటున్నాడండి. మా లడ్డు బాబు కూడా ఇంట్లో ఆడుకుంటున్నాడు. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారండి. ఇక్కడైతే బాగుంది వెదరు, ఈ హౌస్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ చూసారు
ఇక్కడ పిల్లలు కూడా చాలా ఎక్కువగా ఉన్నారండి. సో పిల్లలు ఎక్కువగా ఆడుకుంటూ ఉంటారు కదా, మా రిష్ బాబుకి అందుకే బాగా నచ్చేసింది ఇక్కడైతే.
కదా, ఇద్దరు యూట్యూబర్స్ ఒకటే ఇంట్లో ఉన్నారనుకోండి, ఒక్క డేని మీకు 2 యాంగిల్స్లో కనిపిస్తుంది. రేపైతే వ్లాగ్ తప్పకుండా చూడండి. అంటే ఒక డేని మేము ఇద్దరం ఎలా రిప్రజెంట్ చేస్తాం మా స్టైల్లో అన్నట్టు ఉంటుంది. రేపటి వ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగో చూసారు కదా, స్పెషల్గా చేసేస్తుంది. ఏం చేస్తుందో ఏంటి.
స్పెషల్స్ ఏమి రావమ్మా, ఎప్పుడు చేసే ఆ బగారా రైసే, మటన్ కర్రీ. స్పెషల్స్ రావు మనకి.
కుకింగ్ అన్నీ
నేర్చుకోవడం మొదలు పెడతాను, కమింగ్ బ్లాగ్స్ లో వస్తాయండి కొత్త కొత్త వంటలు.
<laughs>
మా వదిన ఫోన్ బొగ్గులా కనిపిస్తున్నాను నల్లగానే.
ఐఫోన్లో కెమెరా క్వాలిటీ అస్సలు బాగోదండి, ఫ్రంట్ క్యాము.
చీ, ఎంత నల్లగా ఉందో చూడు,
యాక్చువల్లీ
ఇక్కడ మా రిషిబాబు చూశారు కదా, కిందికి వెళ్ళిపోయాడండి షాను మనుతోని. ఇక్కడ వేరే పిల్లలు కూడా వచ్చారా, ఇంకా వాళ్ళతోనే అసలు ఫుల్గా ఆడుకుంటున్నాడు. అంటే ఇంటి దగ్గర అంటే బెంగళూరులో అపార్ట్మెంట్లో ఒకటే దగ్గర ఆడుకోవడం కదా, ఇంక ఇక్కడైతే డిఫరెంట్ ప్లేస్ కదండి, ఇంకా అసలు ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసేసాడు. ఇలా పిల్లలు బయట ఆడుకుంటేనే చాలా మంచిది కదా. షాను మను అయితే ఋషిబాబుని అయితే మంచిగా ఆడిపిస్తారండి. అంటే అన్ని బొమ్మలన్నీ తెచ్చేసి తమ్ముడు ఆడుకో ఆడుకో అనేసి అయితే ఇస్తూ ఉన్నారు. సో ఇంకా భవానీ అయితే మాకైతే లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉంది. నేనేమో చిన్న బాబుని ఎత్తుకొని కూర్చున్నాను. ఇంకా వీళ్ళందరూ డాక్టర్ సెట్లని అవన్నీ తీసుకొచ్చి మా చిన్న బాబుకి ఇస్తున్నారండి. మా చిన్నోడేమో అన్నీ చీకేసి నోట్లో పెట్టేసుకొని చీకేస్తూ ఉన్నాడు. వాళ్ళందరికీ ఇంకా చిన్న బేబీ కదా, ఇంకా వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయిపోయారండి. నా చేతి పట్టేసుకుంటున్నాడు, నన్ను చూసి నవ్వుతున్నాడు, అలా అలా అనేసి అయితే హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. మా లడ్డు బాబు కూడా అంతే అండి, వాళ్ళని అలానే చూసుకుంటూ కొంచెం మంచిగా స్మైలీ ఫేస్ అండి మా చిన్నోడిదైతే. ఎవరిని చూసినా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసేసి వచ్చేసానండి. అంటే ఇంకా ఇంటర్వ్యూకి లేట్ అయిపోద్ది, నేనైతే వెళ్ళాలనేసి నేనైతే ఫాస్ట్గా హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను. వచ్చేసరికి అయితే భవానీ వంట చేసేసింది. పలావ్ అండ్ మటన్ కర్రీ అయితే చేసిందండి. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తను ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కతే చేసేసుకుందండి. నేను చేస్తానన్నా వద్దు, గెస్ట్వి నువ్వు, వద్దు వద్దు అని చెప్పింది. ఇంక ఇక్కడ అందరం మంచిగా ప్లేట్లలో పెట్టేసుకొని తినేస్తున్నాము. మా లడ్డు బాబు పడుకున్నాడండి, ఒకటేసారి సడన్గా లేచేసి ఏడ్చేస్తున్నాడు. సో ఇంకా మా హస్బెండ్ అయితే బాబుని అయితే ఎత్తుకొని అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. మేమందరం తినేస్తున్నాము. మా ఋషిబాబుకి కొంచెం నేను చెప్పాను కదా, కొంచెం కారమైనా ఎక్కువగా ఊదేస్తాడండి. దానికి తోడు కొంచెం వేడిగా ఉంది ఇక్కడ. సో ఇంక ఏది పెట్టినా ఉఫ్ ఉఫ్ అని ఊదడము, వాటర్ తాగడం అండి. ఇంకా అస్సలు ఏమీ తినలేదు ఇవాళ, బ్రేక్ఫాస్ట్ తినలేదు, లంచ్ కూడా. అంటే బాగా బెంగళూరులో కొంచెం చల్లగా ఉండి ఉండి వచ్చేసి ఒకేసారికి ఇంకా పిల్లోడైతే వాటర్ తాగడంలోనే మునిగిపోయాడండి. ఇంకా అందుకే ఫస్ట్ అయితే బాబుకు తినిపించేసి నేను తిందామనేసి అయితే బాబుకు తినిపిస్తున్నాను. అంటే మళ్ళీ మేము ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేం కదా, అందుకే ఋషిబాబును ఉంచేసి చిన్న బాబుని అయితే తీసుకెళ్దాము అనుకున్నాము. ఎందుకంటే చిన్న బాబు కంటే ఫీడింగ్ అది ఉంటుంది కదండి. సో ఋషిబాబు అయితే ఇంకా తినిపించేసి పడుకోబెట్టేసామంటే ఒక 3-4 అవర్స్ అయినా పడుకుంటాడు. మళ్ళీ లేచాక కూడా షానుమని ఉంటారు కదా, వాళ్ళతో ఆడుకుంటాడు అనేసి అయితే ఇక్కడ ఫుడ్ తినిపించేసి బాబుకైతే ఇంకా పడుకోబెట్టేశానండి. అండ్ ఇంకా మా హస్బెండ్ కూడా టైం అయిపోతుందని భవానీ ఎత్తేసుకుంది బాబుని. ఇంకా మా హస్బెండ్ కూడా ఫుడ్ తినేసి రెడీ అయిపోయారు. మేము అసలు అంటే చాలా దూరం అండి, ఒక 10 కిలోమీటర్స్ ఉంటుందేమో. దానికి తోడు ఎండగా ఉంది కదా, సో అందుకే ఫాస్ట్గా రెడీ అయ్యి కొంచెం త్వరగా వెళ్ళేసి వద్దామని అనుకున్నాము. ఇంకా మా చిన్నోడికైతే ఇవాళ భవానీ స్నానం చేయించిందండి. నాకేమో స్నానం చేయించడం రాదు. సో తనైతే ఇంక ఎక్స్పర్ట్ అండి పిల్లలకి స్నానం చేయించడంలో. అసలు మా వాడైతే అంటే లడ్డు బాబు అయితే అసలు ఏడవడండి నార్మల్గా అయితే. సో కొంచెం సున్నితంగానే చేపిస్తారు కాబట్టి అసలు ఏడవడు. మంచిగా స్నానం చేశాడండి వాళ్ళ అత్త చేపించే కొద్దీ ఎంజాయ్ చేశాడు ఇవాళ అయితే. తను కూడా చాలా బాగా చేపించిందండి స్నానం అయితే.
ఇంక ఇక్కడ నేనైతే రెడీ అయిపోతున్నాను. సో ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇది ఎప్పుడో లాస్ట్ టైము బెంగళూరులోనే తీసుకున్నాను ఈ శారీ అయితే. ఏదో పెళ్ళికి తీసుకున్నాను, మా రిలేటివ్స్ పెళ్ళికి. సో ఒక్కసారి కట్టాను, ఇది ఇంకోసారి కట్టేసాను, ఇప్పుడు కట్టుకున్నాను అంతే అండి. శారీ బాగుందా లేదో కూడా కామెంట్ చేయండి. నాకైతే నచ్చింది, కానీ నాకు అస్సలు శారీ కట్టుకోవడం అయితే రాదండి. ఇంకా దానికి తోడు ఈ వేడి, సో ఇంకేదో అలా చుట్టేసుకున్నాను శారీ అయితే. అంటే డ్రెస్సులు ఏది ముందే ప్లాన్ చేసుకోలేదండి. సో సడన్గా ఊరొస్తున్నామని చెప్తాను కదా, సో ఇంకా డ్రెస్సెస్ ఏమీ లేవు, అందుకేలే శారీ కట్టుకుందాం ఫస్ట్ టైం ఇంటర్వ్యూ కదా అనేసి అయితే కట్టేసుకొని లైట్గా కొంచెం మేకప్ వేసుకొని అయితే బయలుదేరామండి. చెప్పాను కదా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందని ఇంటి నుండి. సో క్యాబ్ బుక్ చేసుకొని అయితే మేమైతే వెళ్ళిపోయాము. రిషిబాబుని అయితే మంచిగా పడుకోబెట్టేశానండి. సో అట్లీస్ట్ ఒక 2-3 అవర్స్ అయినా పడుకుంటాలే అనేసి అయితే మేమైతే వెళ్ళాము. అసలు నాకైతే వెళ్తున్నానే కానీ అదో రకమైన టెన్షన్. అంటే ఫస్ట్ టైము మనకి నార్మల్గా యూట్యూబ్లో మాట్లాడడము, మన ఛానల్లో మనం మాట్లాడుకోవడం వేరు, ఒకరు క్వశ్చన్ అడిగితే స్పాంటేనియస్గా ఆన్సర్ చెప్పడం వేరు కదా. సో ఫస్ట్ అయితే కొంచెం నర్వస్గానే అనిపించింది. ఇక్కడికి వచ్చేసాక యాంకర్ గారికి అయితే కాల్ చేసాము.
ఎలా ఉంటుందో ఏంటో అని భయపడ్డాం, కానీ చాలా బాగా అయిందండి ఇంటర్వ్యూ.
మేము వెళ్ళింది ఫిల్మీ లుక్స్ అండి, వైష్ణవి. ఇంకా మీరే చూసి చెప్పాలి ఇంటర్వ్యూ అంటే, మీరు విన్నాక మీ రివ్యూ అయితే చెప్పండి తప్పకుండా. ఈ వీక్లోనే రిలీజ్ చేస్తా అని చెప్పారండి. మరి ఏ రోజు చేస్తారో ఏంటో. అసలు అంటే ఇంకా అసలు చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. అంటే ఇంత తక్కువ టైంలోనే మనకి ఇంత మంచి రికగ్నేషన్ వచ్చినందుకైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఆవిడైతే కొంచెంసేపు మన చిన్న బాబుతో కూడా ఆడుకున్నారండి. కానీ మనోడు ఉంటాడా అసలు? అయినా అసలు లడ్డు బాబు అయితే గ్రేట్ అండి. ఇంటర్వ్యూ అంతా అంటే వేరే వాళ్ళు ఎత్తుకున్నారు. సో బాబు కూర్చోడు అనేసి నేను మా హస్బెండ్ అయితే ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాం. కానీ సో బాబుని వేరే వాళ్ళు ఎత్తుకున్న అస్సలు ఏడవలేదండి. ఇంక ఇంటర్వ్యూ అయిపోగానే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. హైదరాబాద్లో ఇంకో అత్తమ్మ ఉంటారని చెప్పాను కదా మీకు. సో వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. సో బాబు పుట్టాక ఫస్ట్ టైము ఇంకా వాళ్ళైతే జూబ్లీ హిల్స్లో ఉంటారు, అక్కడికైతే వెళ్ళిపోయామండి. ఇంకా అత్తమ్మ మేము వస్తున్నామని ఎన్ని వెరైటీలు చేసేసారో. ఇంకా నేను ఇక్కడికి రాగానే నాకు చెప్పాను కదా, ఈ శారీని మెయింటైన్ చేయడానికే చాలా కష్టపడిపోయానండి ఇవాళ. అమ్మా ఎందుకు కట్టుకున్నాను రా అనిపించింది ఈ వేడికి. సో అత్తమ్మ అయితే ఇంకా chicken biryani, fish curry, fish fry ఇవన్నీ చేశారండి. వద్దని చెప్పినా వినలేదు. అసలు చాలా బాగుందండి టేస్ట్ అయితే సూపర్గా అదిరిపోయింది. మీరు మన భవానీ ఛానల్లో కూడా, మన భవానీ అక్క ఛానల్లో కూడా చూసే ఉండుంటారు. సో మా చిన్నమ్మ వంట అనేసి పెట్టింది కదా ఒకసారి బిర్యానీ. సో అసలు చూసారు కదా ఎంత యమ్మీగా ఉన్నాయంటే, చాలా డేస్ తర్వాత ఒక మంచి ఫిష్ కర్రీ అయితే తిన్నానండి. చేపల పులుసు అయితే అద్దరిపోయింది, నాకైతే చాలా నచ్చేసింది. ఇంకా నేనైతే వేడి వేడిదే పెట్టేసుకొని నేనైతే ఫస్ట్ తినేసాను. ఇంకా ఋషిబాబుని కూడా తీసుకురాలేదు కదండి, సో మళ్ళీ అక్కడ ఏమన్నా ఏడ్ చేస్తాడో అదే అనేది ఒక టెన్షన్ ఉండిపోయింది. ఇంక ఇక్కడైతే నేనైతే అత్తమ్మతోనే ఏమైనా హెల్ప్ చేయనా అది ఇది అంటే కూడా అసలు వద్దు కూర్చో నువ్వు అనేసి చెప్తూ ఉన్నారు.
అత్తమ్మలందరూ అంతే అండి. అంటే మా అత్తమ్మ అయినా అంతే, అంటే అత్తమ్మ వాళ్ళ చెల్లెళ్ళు ఇలా చిన్నత్తమ్మ వీళ్ళందరూ కూడా అంతే. మంచిగా కోడళ్ళని కూర్చోబెట్టేస్తారండి. అసలు ఏమి పనులు చెప్పరు, మ్యాక్సిమం వాళ్ళే చేసేసుకుంటారు. ఇక్కడ వేడి వేడిగా నేనైతే హ్యాపీగా తిన్నానండి. చాలా బాగా అనిపించింది. అంటే ఎప్పుడు నా చేతి ఫుడ్ నేనే తిని తిని బోర్ కొట్టేసిందండి. సో ఇలా ఎవరైనా చేసి పెడితే బాగా అనిపిస్తుంది కదా. ఈవిడే అండి మా చిన్నత్తయ్య గారు. సేమ్ మా అత్తమ్మ, ఈ చిన్నత్తయ్య గారు, మా హస్బెండ్, బావ వీళ్ళందరూ చూడండి కొంచెం సిమిలర్గా ఉంటారు కదా. నాకైతే అదే అనిపిస్తూ ఉంటుంది. అంటే మనము ఒకరిని చూడగానే ఓహో వీళ్ళు రిలేటివ్స్ ఇలా అంటే చూడగానే అనుకుంటాం కదా, అలా ఉంటారండి. సో ఇంక ఇక్కడైతే అత్తమ్మ అయితే నాకు వెళ్ళేటప్పుడైతే ఇట్లా బొట్టు పెట్టేసి చీర పెడుతున్నారు. నేను ఎంత వద్దని చెప్పినా వినలేదండి. అంటే బాబు పుట్టాక ఫస్ట్ టైం కదా, సో అందుకే ఇంకా అనేసి అయితే పెడుతున్నారు. నేను ఇక్కడ వద్దు వద్దు అని చెప్పినా ఇంకా అసలు అత్తమ్మ అయితే ఊరుకోరు. సో ఇంకా ఫుడ్ ఐటమ్స్ చేశారు కదా, సో అవి కూడా కొన్ని పంపించారు ఇంకా మాతోని. సో నేనైతే ఇక్కడ ఇంకా పెద్దవాళ్ళు వచ్చినప్పుడల్లా ఏదైనా ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కదా అనేసి నేనైతే ఇంకా అత్తమ్మ ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారండి. అంటే ఎప్పుడో ఒకసారి వెళ్ళినా కూడా బాగా మనల్ని అంటారు కదా, మనకి ఇలా మంచి చుట్టాలు ఉండడం కూడా నేనైతే గ్రేట్ అనే అనుకుంటాను. మనం చాలామంది చూడండి మనం పోతే పట్టించుకోకుండా అలా ఉంటారు. సో కొంతమందే ఇలా ఉంటారేమో. నేను కూడా వీళ్ళని చూసి చూసి నేను కూడా ఇదే నేర్చుకుంటున్నాను. ఓకే చుట్టాలు మనం అంటే మన బంధువులు వస్తే మనం ఎలా ట్రీట్ చేయాలి, సో మనము ఏం చేసి పెట్టామనేది కాదండి, ఎంత ప్రేమగా ఎంత మంచిగా చేసి పెట్టాము, వాళ్ళని ఎంత బాగా ట్రీట్ చేసామనేది. అంటే వాళ్ళు ఎప్పుడో ఒక్కసారి వచ్చినా కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా మనం అలా ట్రీట్ చేస్తే. ఇక్కడ మా లడ్డు బాబు అయితే ఇంకా చూసారు కదా కెమెరాకి ఎంత బాగా పోజులు ఇస్తున్నాడో. ఎవరు ఎత్తుకున్నా నవ్వుతాడండి. అంటే కొంతమంది పిల్లలు ఎవరైనా కొత్త వాళ్ళు ఎత్తుకుంటే ఏడ్చేస్తారు కదా, అలా అయితే ఏమీ చేయడు, ఎవరు ఎత్తుకున్నా నవ్వుతూనే ఉంటాడు. సో ఇంక ఇక్కడ నుంచి అయితే వచ్చేసామండి. వచ్చేసేసరికి ఆల్మోస్ట్ 8 అయిపోయింది. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఆ చీర ఇప్పేసానండి. నాకు ఆ చీరతోని పెద్ద కష్టమైపోయింది ఇవాళ అయితే. ఇంకా మా రిష్ బాబు చూసారు కదా, షానుమనుతోనైతే మంచిగా ఆడుకున్నాడండి. సో ఒక్క స్నానం చేయలేదంట, ఇంకా ఫుడ్ అయితే మంచిగా తినేశాడు. సో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా భవానీ వాళ్ళ పిల్లల్ని అయితే చదివిస్తూ ఉందండి. బాగానే ఉన్నాడండి. మేము ఏడుస్తాడేమో అని భయపడ్డాం కానీ అలా ఏమీ లేదు. పిల్లలతోని బయటికి వెళ్ళేసి మంచిగా ఆడుకుంటూ ఉన్నాడంట. హ్యాపీగా అనిపించిందండి. బట్ కొంచెం మా మనసులో ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినంతసేపు అయ్యో బాబుని కూడా తీసుకొస్తే బాగుండు అలా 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 అలానే మనసులో అనుకుంటూనే ఉన్నానండి. అంటే ఎందుకంటే ఇంకా అలవాటైపోయింది, ఇద్దరు పిల్లలు నా దగ్గరే ఉండడం అయితే అంత అలవాటైపోయి అలా అయితే అనిపించిందేమో. ఇంకా హాయ్ అండి, టైం అయితే నైట్ 10 అవుతుందండి. ఇంక ఇప్పుడైతే రిష్ బాబుకి స్నానం చేయించాలి. నేను ఇంటర్వ్యూకి వెళ్ళిపోయాను కదా, అస్సలు స్నానం చేయలేదండి. ఇంకా మా రిష్ బాబు అయితే ఇంకెవ్వరితోని చేయించుకోవడం, మ్యాక్సిమం నేనన్నా మా హస్బెండ్ అన్న చేయించాలి. సో ఇప్పుడైతే ఇంకా రిష్ బాబుకి స్నానం చేయించి పడుకోబెడతాను. అసలు పిల్లలు ఎంత ఎంజాయ్మెంట్ అంటే ఇప్పుడు కూడా కింద ఆడుకుంటున్నారండి పిల్లలందరూ కలిసి. సో ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇంకా ఇక్కడికైతే వ్లాగ్ అయితే క్లోజ్ చేస్తానండి. కొంచెం బాగా అలసిపోయాను కూడా, నైట్ ఆ ట్రైన్ జర్నీలో పిల్లలతో అయితే కొంచెం నిద్ర పట్టలేదా. సో ఇంకా ఇవాళ రెస్ట్ తీసుకుందామంటే వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి పని అయిపోయిందండి. కానీ ఇంటర్వ్యూ మాత్రం అసలు చాలా బాగా జరిగిందండి. ఇదంతా మీ వల్లే. అండ్ అందరికీ చాలా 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 thanks అండి. సో నా బ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.